విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే the అపోలో యూనివర్సిటీ లక్ష్యమని association head Vishnu, managing director Rajendra Prasad అన్నారు. హన్మకొండలోని హరిత హోటల్లో ఇంటర్ విద్యార్థులకు అపోలో యూనివర్సిటీ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అపోలో యూనివర్సిటీలో పది లక్షల వరకు స్కాలర్షిప్ పొందే అవకాశం ఉందని తెలిపారు. మరిన్ని వివరాలకు eight five one nine nine five nine seven eight four మరియు eight one four three nine five nine seven eight four నెంబర్లకు ఫోన్ చేయాలని తెలిపారు.
అండ్ అడ్మిషన్స్ ప్రాసెస్కి కావాలంటే అది డీటెయిల్స్ మొత్తం ఆ, ఆ, ఇక్కడ క్రెస్ట్ ఓవర్సీస్ ప్రసాద్ గారి దగ్గర we can get all the information. ఈ ప్రోగ్రామ్ కొంచెం యూనిక్ అయిన ప్రోగ్రామ్ అండి. It's not like regular program. నేను twenty seven years twenty eight twenty years ముందు చదువుకునేటప్పుడు, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఇయర్స్ ముందు చదువుకునేటప్పుడు ఎలా ఉందో ఇంకా most of the engineering colleges అలానే ఉంది. కాకపోతే ఇక్కడ ఏం చేసామంటే ప్రైమరీగా రీసెర్చ్ ఫోకస్లో పెట్టాము. So we started with C D H P M అని చెప్పేసి ఒక రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ చేసి Apollo Hospitals, Apollo University and Leicester University కలిపి we started this particular program, particular research center called C D H P M. ఆ సిడిహెచ్పిఎం ప్రోగ్రామ్ మీద we started running this course. ఈ కోర్స్ ఏంటంటే both B Eng computer science engineering and అందులో ఏఐ కానీ, డేటా సైన్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కానీ స్పెషలైజేషన్ తీసుకోవచ్చు. So this is a very short and sweet intro. And మీరు అడ్మిషన్స్ గురించి ఏదైనా ఇంట్రడక్షన్స్ కావాలి లేకపోతే ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ప్రసాద్ గారు ఉంటారు from Crest Overseas. Please get in touch with. Thank you.
ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మాది క్రెస్ట్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అండి. ఇది నాకు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇది ఈ కన్ ఓవర్సీస్ కన్సల్టెన్సీ రన్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ నుంచి ఏం కావాలన్నా నా కన్సల్టెన్సీ అడ్రస్ వచ్చేసి జిఎంఆర్ అండ్ జిఎస్ కాంప్లెక్స్లో కిషన్పురాలో ఉంది, సెకండ్ ఫ్లోర్లో. మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కానీ ఆఫీస్కి రావచ్చు లేదా కాంటాక్ట్ చేయొచ్చు. My cell number eight five one double nine five nine seven eight four.